గురించి తెలిసింది ఐఐఎం వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు చెప్పిన హామీలు అమలు చేయడం కోసం అడుగడుగు ముందుకేస్తాం అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో ఇచ్చాం మనం ఇది చెప్పకపోతే ప్రజల్లో కూడా అర్థం కాకపోవచ్చు నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేల రూపాయలు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే మనలో నియర్గా కూడా ఎవరు లేని పరిస్థితుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఇచ్చాం తల్లికి వందనం మనం హామీ ఇచ్చాం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఒకేసారి దీంట్లో కూడా మొన్న ఒకటో తరగతి పదకొండో తరగతి అడ్మిషన్స్ కావాలి అడ్మిషన్స్ అయిన వెంటనే ఇస్తున్నాం ఇంకొక పక్కన దీపం రెండు కింద రెండు వేల ఆరు వందల ఒక కోటి రూపాయలు ఇచ్చాం మూడు సిలిండర్లు ఇస్తున్నాం యాభై ఐదు లక్షల యాభై ఏడు వేల మెట్రిక్ టన్లు ధాన్యాన్ని కొనుగోలు చేశాం పదమూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పే చేసాం ఏదైతే మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద ఇబ్బందులు వస్తే కోకోకి కేజీకి యాభై రూపాయలు మామిడికి కేజీకి నాలుగు రూపాయలు అంటే మార్కెట్ ధర పూర్తిగా దెబ్బతింటే ప్రతి ఒక్క కేజీకి నాలుగు వేల రూపాయలు ఇస్తు నాలుగు రూపాయలు ఇస్తున్నాం ఇంకో పక్క అయితే కొనేవాళ్ళు లేకపోతే మనమే కొనే పరిస్థితి రాబోయే సంవత్సరం దీన్ని ఏ విధంగా అమ్మాలనో దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం పామాయిల్కి ఇబ్బంది వచ్చినా మిర్చికి ఇబ్బంది వచ్చినా ఎక్కడికక్కడ మానిటర్ చేస్తూ మార్కెట్ ఇంటర్వెన్షన్ కానీ సరైన సమయంలో కేంద్ర పాలసీల్ని మార్చడానికి కూడా వారితో కూడా మాట్లాడుతూ ఎప్పటికప్పుడు అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతున్నాం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చాం ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం ఈవెన్ ఎక్కడ కూడా ఒక జీరో మిస్టేక్ లేకుండా చేయబోతున్నాం ఇంకో పక్క అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు పెట్టాం ప్రతి నియోజకవర్గంలో ఒక అన్న క్యాంటీన్ పెట్టడాన్ని నిర్ణయం చేశాం ఐదు రూపాయలకే పేదవాడి ఆకలి తీరుస్తున్నాం వచ్చే నెల కేంద్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తారు అదే రోజు మన డబ్బులు కూడా వేస్తాం ఆ రోజున మీరందరూ భాగస్వాములై దీన్ని లాజికల్గా తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలి ఈ సంవత్సరం నుంచి కేంద్రం ఇచ్చే సమయంలో మన వాటా కూడా వేసి ఏదైతే చెప్పినా మాట నిలబెట్టుకోవడానికి ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మనది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నిన్న కూడా రివ్యూ చేసా ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఆగస్ట్ పదహైదు స్టార్ట్ చేస్తున్నాం అన్నీ కూడా ఎట్లా చేస్తే బాగుంటుందో వర్కౌట్ చేస్తున్నాం ఇవన్నీ కూడా చేసి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తాం అర్చకులకు పదహైదు వేలు నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు పాస్టర్లకు ఐదు వేలు యమాములకు పదహైదు వేలు పదివేలు మౌజన్లకు ఐదు వేలు హాన్ోరియం పెంచాం ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే వేద విద్యార్థులకు మూడు వేల రూపాయలు జూనియర్ లాయర్లకు పదివేల రూపాయలు వేతనంగా ఇస్తున్నాం ఇసుక పాలసీ తెచ్చాం మద్యం పాలసీ మార్చి జే బ్రాండ్లు లేకుండా చేశాం అయితే ఇక్కడ నేను ఒకటే విషయం మీకు చెప్తున్నాను పాలసీలు ఎంత మంచివైనా దాన్ని అమలు చేయడంలో తూట్లు పొడిస్తే సమస్యలు వస్తాయి ప్రజల విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ట్రూ స్పిరిట్తో మనందరం కూడా పనిచేసే తప్ప ఎవరెవరి పరిధిలో పనిచేసే తప్ప ఇది సాధ్యం కాదు ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అమరావతి పదహైదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం మిగిలిన ఆర్థిక సమస్యలతో సంబంధాలు పెట్టుకొని వాళ్ళందరిది కూడా డబ్బులు తీసుకొచ్చి అన్నీ కూడా పనులన్నీ ట్రాక్లో పెట్టాం పోలవరం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేసి ఎట్టి పరిస్థితిలో రెండు వేల ఇరవై ఏడు నాటికి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు నాలుగైదు నెలలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఒకప్పుడు అగమ్య గోచరం ఉండే ప్రాజెక్ట్ని ఈరోజు మీరు చూస్తే లాభాల బాట నడిపించే పరిస్థితి తీసుకొస్తున్నాం ఇంకో పక్క ఓర్వకల్లు కొప్పర్తి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం నక్కపల్లి ఫార్మా ఇండస్ట్రీ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ వచ్చింది అదే మరి కృష్ణపట్నంలో క్రిస్టికి కూడా పనులు ప్రారంభమైనవి ముందుకు పోతున్నాయి ఈ విషయంలో ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది ఐటీ మంత్రి గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఇప్పటికే దగ్గర దగ్గర ఐదు వందల సర్వీసెస్ ఆన్లైన్లో ఇస్తున్నాం ఆగస్టు పదహైదు నాటికి ఏడు వందల మూడు సర్వీసులు ఆన్లైన్లో పెట్టి ఎవ్వరు కూడా ఆఫీస్కి వచ్చే పని లేకుండా పూర్తిగా సర్వీస్ అన్ని ఆన్లైన్ లో ఉంటాయి దీనివల్ల కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి